నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము చతుస్సప్తతితమః సర్గః, 74వ సర్గ. భరతుడు కైకను తీవ్రముగా నిందించుట. తాం తథా గర్హయిత్వా తు మాతరం భరతస్తదా రోషేణ మహతావిష్టః పునరేవాబ్రవీద్వచః. అప్పుడు భరతుడు తల్లిని ఆ విధముగా దూషించి చాలా కోపముతో కూడినవాడై మరల ఇట్లు పలికెను. రాజ్యాద్భ్రంశస్వ కైకేయి నృశంసే దుష్టచారిణి పరిత్యక్తా చ ధర్మేణ మామృతం రుదతీ భవ. క్రూరురాలా, దుష్టమైన ప్రవృత్తి కలదానా ఓ కైకేయి, నీవు కోరిన రాజ్యము నీకు లభించకపోవుగాక. ధర్మవిహీనురాలవైన నీవు మరణించిన నన్ను గూర్చి ఏడ్చుచూ కూర్చుండుము. కిం ను తే దూషయద్రాజా రామో వా భృశ ధార్మికః యయోర్మృత్యుర్వివాసశ్చ త్వత్కృతే తుల్యమాగతౌ. నీ మూలమున రాజునకు మరణము, రామునకు ప్రవాసము ఒక్కమారుగా సంప్రాప్తించినవి కదా. ఆ రాజుగాని పరమధార్మికుడైన రాముడు కాని నీకేమి అపకారము చేసినారు? భ్రూణహత్యామసి ప్రాప్తా కులస్యాస్య వినాశనాత్ కైకేయి నరకం గచ్చ మాచ భర్తుః సలోకతాం. ఓ కైకేయీ, ఈ కులమును నశింపజేసి భ్రూణహత్యా పాపమును పొందినావు. నీకు నరకమే ప్రాప్తించును కాని భర్తతో సాలోక్యము అనగా భర్త ఉన్న లోకములోనే అతనితో కలసి నివసించుట లభించదు. యత్వయా హీదృశం పాపం కృతం ఘోరేణ కర్మణా సర్వలోకప్రియం హిత్వా మమాప్యాపాదితం భయం. నీవు ఈ భయంకరమైన పని చేసి ఇట్టి పాపము సంపాదించితివి. ఈ విధముగా అందరికినీ అప్రియము చేయుటచే నీ కుమారుడనైన నాకు కూడా భయము కలిగించినావు. త్వత్కృతే మే పితా వృత్తో రామశ్చారణ్యమాశ్రితః అయశో జీవలోకే చ త్వయాహం ప్రతిపాదితః. నీ మూలమున నా తండ్రి మరణించినాడు. రాముడు అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. నాకు కూడా నీవు ఈ లోకమునందు గొప్ప అపకీర్తి తెచ్చిపెట్టినావు. మాతృరూపే మమామిత్రే నృశంసే రాజ్యకాముకే నతేహమభిభాష్యోస్మి దుర్వృత్తే పతిఘాతిని. నీవు నాకు తల్లి అని పేరు పెట్టుకున్న శత్రువు, క్రూరురాలవు, రాజ్యలోభము కలదానవు, చెడ్డగా ప్రవర్తించి భర్తను చంపినావు. నీవు నాతో మాటలాడ తగినదానివి కావు. కౌసల్యా చ సుమిత్రా చ యాశ్చాన్యా మమ మాతరః దుఃఖేన మహతావిష్టాస్త్వాం ప్రాప్య కులదూషణీం. కులమునకు చేటు తెచ్చిన నీ మూలమున కౌసల్యకు సుమిత్రకు నా మిగిలిన తల్లులందరికీ కూడా గొప్ప కష్టము వచ్చి పడినది. నత్వమశ్వపతే కన్యా ధర్మరాజస్య ధీమతః రాక్షసీ తత్ర జాతాసి కులప్రధ్వంసినీ పితుః. యత్వయా ధార్మికో రామో నిత్యం సత్యపరాయణః వనం ప్రస్థాపితో దుఃఖాత్ పితా చ త్రిదివం గతః. ధార్మికుడు సత్యపరాయణుడు అయిన రాముని అరణ్యమునకు పంపివేసినావు. పుత్రశోకముతో నా తండ్రి స్వర్గస్థుడైనాడు. అందుచే నీవు ధర్మాత్ముడు బుద్ధిశాలి అయిన అశ్వపతి కుమార్తెవు కావు. తండ్రి కులమును నశింపజేయుటకై ఆ వంశమునందు జన్మించిన రాక్షసివి. యత్ప్రధానాసి తత్పాపం మయి పిత్రా వినాకృతే భ్రాతృభ్యాం చ పరిత్యక్తే సర్వలోకస్య చాప్రియే. నీవు చేసిన పాపము నాకు సంక్రమించుటచే నా తండ్రి మరణించినాడు. సోదరులు నన్ను పరిత్యజించినారు. నేను అందరికినీ అప్రియుడను అయినాను. కౌసల్యాం ధర్మ సంయుక్తాం నియుక్తాం పాప నిశ్చయే కృత్వా కం ప్రాప్స్యసే త్వద్య లోకం నిరయగామిని. పాప నిశ్చయము కలదానా, నరకమునకు పోవుదానా, ధర్మాత్మురాలైన కౌసల్యకు పుత్ర వియోగమును కలిగించిన నువ్వు పోవుటకు తగిన లోకమేదియో తెలియదు. కిం నావబుధ్యసే క్రూరే నియతం బంధు సంశ్రయం జ్యేష్ఠం పితృసమం రామం కౌసల్యాయాత్మ సంభవం.
క్రూరురాలా, కౌసల్య కుమారుడైన రాముడు ఆత్మ నిగ్రహము కలవాడని, బంధువులకు ఆశ్రయమైనవాడని, జ్యేష్ఠుడగుటచే మాకు తండ్రి వంటివాడని నీకు తెలియదా? అంగ ప్రత్యంగజ పుత్రో హృదయాచ్చాపి జాయతే తస్మాత్ ప్రియతమో మాతుః ప్రియా ఏవ తు బాంధవాః. పుత్రుడు తన అంగముల నుండి ప్రత్యంగముల నుండి అనగా చిన్న పెద్ద ప్రతి అవయవము నుండి హృదయము నుండి కూడా పుట్టినవాడగుటచే తల్లికి అత్యంత ప్రియుడు. ఇతర బాంధవులు ప్రియులు మాత్రమే. మాతుః ప్రియత్వాన్న తు బాంధవః అను పాఠము కంటే బాగుండట చేత గోరఖ్పూర్ ప్రతి పాఠము గ్రహింపబడినది. అన్యదాకిల ధర్మజ్ఞా సురభిః సురసమ్మతా వహమానౌ దదర్శోర్వ్యాం పుత్రౌ విగత చేతసౌ. ఒకప్పుడు ధర్మములు తెలిసినది, దేవతలచే పూజింపబడినది అయిన కామధేనువు తన పుత్రులు భూలోకమున దున్నుచూ మూర్ఛ చెంది ఉండగా చూచెనట. తావర్ధ దివసం శ్రాంతౌ దృష్ట్వా పుత్రౌ మహీతలే రురోద పుత్రశోకేన బాష్పపర్యాకులేక్షణా. భూలోకమునందు దినములో సగము భాగము శ్రమించి అలసిపోయిన ఆ వృషభములను చూచి పుత్రశోకముతో కన్నీళ్లతో వ్యాకులమైన నేత్రములు కలదై ఏడ్చెను. అధస్తాద్వ్రజతస్తస్యాః సురరాజ్ఞో మహాత్మనః బిందవః పతితా గాత్రే సూక్ష్మాః సురభిగంధినః. ఆ సమయమున దేవేంద్రుడు క్రింది భాగమున వెళ్ళుచుండగా కామధేనువు యొక్క పరిమళించుచున్న సూక్ష్మమైన కన్నీటి బిందువులు ఆతనిపై పడినవి. ఇంద్రోప్యశ్రునిపాతం తం స్వగాత్రే పుణ్యగంధినం సురభిం మన్యతే దృష్ట్వా భూయసీం తాం సురేశ్వరః. దేవాధీశుడైన ఇంద్రుడు తన శరీరముపై పడిన పరిమళించుచున్న కన్నీటి బిందువులను చూచి అవి పూజ్యురాలైన కామధేనువు కన్నీటి బిందువులే అయి ఉండునని తలచెను. నిరీక్షమాణ శక్రస్తాం దదర్శ సురభిం స్థితాం ఆకాశే విష్ఠితాం దీనాం రుదతీం భృశ దుఃఖితాం. దేవేంద్రుడు పైకి చూచి అక్కడ వ్యాకులురాలై దైన్యముతో మిక్కిలి దుఃఖించుచూ ఏడ్చుచున్న ఆ కామధేనువును చూచెను. తాం దృష్ట్వా శోక సంతప్తాం వజ్రపాణిర్యశస్వినీం ఇంద్ర ప్రాంజలిరుద్విగ్నః సురరాజోబ్రవీద్వచః.
వజ్రధరుడు దేవతా ప్రభువు అయిన ఇంద్రుడు కీర్తిగల ఆ కామధేనువు శోక సంతప్తురాలగుటను చూచి దిగులు చెంది నమస్కరించుచూ ఇట్లు పలికెను. భయం కచ్చిన్న చాస్మాసు కుతశ్చిద్విద్యతే మహత్ కుతో నిమిత్త శోకస్తే బ్రూహి సర్వహితైషిణి. అందరి హితమును కోరుదానా, మాకు ఎవ్వరి నుండి మహాభయము వచ్చుటలేదు కదా, నీ శోకమునకు కారణమేమో చెప్పుము. ఏవ ముక్తాతు సురభిః సురరాజేన ధీమతా ప్రత్యువాచ తతో ధీరా వాక్యం వాక్య విశారదం. ధీమంతుడైన ఆ సురరాజు మాటలు విని ధైర్యవంతురాలైన ఆ కామధేనువు మాటలలో నేర్పరి అయిన ఆతనితో ఇట్లు పలికెను. శాంతం పాపం నవః కశ్చిత్ కుతశ్చిదమరాధిపా అహం మగ్నౌ తు శోచామి స్వపుత్రౌ విషమే స్థితౌ ఏతౌ దృష్ట్వా కృశౌ దీనా సూర్యరశ్మి ప్రతాపితౌ అర్ద్యమానౌ బలీవర్దౌ కర్షకేణ సురాధిపా. పాపము శమించుగాక ఇంద్రా, మీకు ఎక్కడ నుండి ఏ భయమూ లేదు. నా పుత్రులైన ఈ వృషభములు కష్టములో ఉన్నవి. కృశించి ఎండకు బాధపడుచున్న వీటిని ఈ కర్షకుడు ఇంకనూ పీడించుచున్నాడు. దుఃఖమగ్నములైన వీటిని చూచుటచే నాకు దుఃఖము కలిగినది. మమ కాయాత్ ప్రసూతౌ హి దుఃఖితౌ భారపీడితౌ యౌ దృష్ట్వా పరితప్యేహం నాస్తి పుత్ర సమః ప్రియః. భారము మోయలేక దుఃఖించుచున్న ఈ వృషభములు నా శరీరము నుండి పుట్టినవి. అందుచేతనే వాటి దుఃఖమును చూచి నాకు దుఃఖము కలిగినది. పుత్రునితో సమానుడైన ప్రియుడు ఉండడు కదా. యస్యాః పుత్ర సహస్రైస్తు కృత్స్నం వ్యాప్తమిదం జగత్ తాం దృష్ట్వా రుదతీం శక్రో నసుతాన్మన్యతే పరం. వందలాది కామధేను పుత్రులు ఈ ప్రపంచకమును అంతటనూ వ్యాపించి ఉన్నారు. అట్టి కామధేనువు కూడా పుత్రులకై ఏడ్చుట చూచి దేవేంద్రుడు పుత్రుని మించిన వారెవ్వరునూ లేరు కదా అని నిర్ణయించుకొనెను. సదా ప్రతిమ వృత్తాయా లోకధారణ కామ్యయా శ్రీమత్యా గుణనిత్యాయా స్వభావ పరిచేష్టయా యస్యాః పుత్ర సహస్రాణి సాపి శోచతి కామధుక్ కిం పునర్యా వినా రామం కౌసల్యా వర్తయిష్యతి.
ఈ లోకములో నిలువవలెను అనే కోరికతో కామధేనువు సర్వదా సాటిలేని విధముగా ప్రవర్తించుచుండును. స్వభావము చేతనే ఎల్లప్పుడునూ సకల సద్గుణములకును నిలయమైనది, సకల ఐశ్వర్య సంపన్నురాలు, వేల కొలది పుత్రుల పరంపరగల అట్టి ఆ కామధేనువే ఈ విధముగా తన సంతానమైన రెండు వృషభముల కొరకై దుఃఖించుచున్నది కదా. ఏకైక పుత్రుడైన రామునకు దూరమై జీవించవలసిన కౌసల్య ఆ రామునకై ఎంత దుఃఖించునో చెప్పవలెనా? ఏకపుత్రా చ సాధ్వీ చ వివత్సేయం త్వయా కృతా తస్మాత్వం సతతం దుఃఖం ప్రేత్య చేహ చ లప్స్యసే. ఒకే కుమారుడు కల ఈ పరమ సాధ్విని నీవు కుమారునకు దూరము చేసినావు. అందుచే ఇహలోకమునందు మరణానంతరము కూడా నీకు ఎల్లప్పుడూ దుఃఖము తప్పదు. అహం హ్యపచితిం భ్రాతుః పితుశ్చ సకలామిమాం వర్ధనం యశశ్చాపి కరిష్యామి న సంశయః. నా సోదరుని విషయమునందు నా తండ్రి విషయమునందు జరిగిన అపచారమునకు ప్రాయశ్చిత్తముగా చేయవలసినదంతా చేసి నేను కీర్తిని కూడా పెంచుకొనెదను, సంశయము లేదు. ఆనాయయిత్వా తనయం కౌసల్యాయా మహాబలం స్వయమేవ ప్రవేక్ష్యామి వనం ముని నిషేవితం. మహాబలశాలి అయిన రాముని అరణ్యము నుండి వెనుకకు రప్పించి నేనే ముని నివాసమైన అరణ్యమునకు పోయెదను. నహ్యహం పాప సంకల్పే పాపే పాపం త్వయా కృతం శక్తో ధారయితుం పౌరైరశ్రుకంఠైర్నిరీక్షితః. పాప సంకల్పము గల ఓ పాపాత్మురాలా, పౌరులందరూ దుఃఖమును దిగమరింగుకొని చూచుచుండగా నీవు చేసిన పాపమును మోయజాలను. సాత్వమగ్నిం ప్రవిశ వా స్వయం వా దండకాన్విశ రజ్జుం బధాన వా కంఠే నహితేన్యత్పరాయణం. అట్టి నీవు అగ్నిలోనైనా దూకుము, నీవే ఆ దండకారణ్యమునకు వెళ్ళుము లేదా ఉరిపోసుకొనుము, మరొక మార్గమేదీ లేదు. అహమప్యవనిం ప్రాప్తే రామే సత్యపరాక్రమే కృతకృత్యో భవిష్యామి విప్రవాసిత కల్మషః.
సత్యపరాక్రముడైన రాముడు రాజ్యమును స్వీకరించిన పిమ్మట నేను కూడా నా పాపమంతయు తొలగిపోవుటచే కృతకృత్యుడనయ్యదను. ఇతి నాగ ఇవారణ్యే తోమరాంకుశచోదితః పపాత భువి సంక్రుద్ధో నిశ్వసన్నివ పన్నగః. అరణ్యములో తోమరముల చేతను అంకుశముల చేతను పొడవబడిన ఏనుగువలే ఈ విధముగా చాలా కోపించిన వాడై భరతుడు సర్పము వలె నిట్టూర్చుచూ నేలపై పడెను. సంరక్తనేత్ర శిథిలాంబరస్తదా విధూత సర్వాభరణ పరంతపః బభూవ భూమౌ పతితో నృపాత్మజః శచీపతే కేతురివోత్సవక్షయే. కండ్లు ఎర్రబడి వస్త్రము జారిపోవుచూ అలంకారములన్నీ చెల్లాచెదురుగా క్రింద పడిపోయి నేలపై పడి ఉన్న పరంతపుడైన ఆ భరతుడు ఇంద్రధ్వజ ఉత్సవ అంతమునందు నేలపై పడిన ఇంద్రధ్వజము వలె ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే చతుస్సప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.